అమ్మా శివశక్తి
అంటే వాయించుకుని ఇంట్లో ఉన్నాయి గంటలు చాలమ్మా.
ఈ అమ్మ చాలా రేటు ఉంటాయి.
ఎత్తడం మానేసి ఇలా బ్లాక్ పెడుతున్నాడు ఏంటో మరి ఈ మధ్యన.
లేదమ్మా ఒకసారి శంఖం మీద శివపార్వతులు చూసామా?
ఆ?
ఇక్కడ శంఖం మీద శివపార్వతులు, శివపార్వతులు.
శంఖం మీద శివపాత్రలు ఉన్నారా? వీళ్ళు పెట్టి
ఇక్కడ కూడా శివ కుటుంబం
ఒరిజినల్ కాదు కదా. ఎక్కడుంది శివ కుటుంబం?
ఇక్కడ
ఎక్కడ నాకు కనపడతలేదు.
అక్కడ.
కృష్ణుడు అటు తిరిగి పెట్టారు.
ఇదిగోమ్మా శివ కుటుంబం, ఇదిగో వినాయకుడు ఉన్నాడు.
శంఖం మీద ఉందని చెప్తున్నావా? ఓహో, కుమారస్వామి కూడా ఉన్నాడా?
కుమారస్వామి కూడా ఉన్నాడు.
కుమారస్వామి లేడు కదమ్మా.
ఉన్నాడు ఉన్నాడు,
లోనకి వెళ్ళొచ్చేమో, లోపల చూద్దాం.
కనిపించాడా? ప్రత్యక్షమయ్యాడా? లేదు, గ్లాస్ వేసేస్తే టైం ఉంటుంది, మినిమం టైం ఉంటుంది. టైము అయిపోతుంది, వెళ్ళిపోయారు ఎక్కడైనా. మళ్ళీ పొద్దుట తెరుస్తారు 5, 9కి. మనం అప్పుడు వెళ్ళిపోతాంగా మరి.
లక్ష్మీదేవి ఎంత బాగుందో చూడమ్మా.
ఇంకెక్కడైతే ఇలా
కనకదుర్గ మాత అందరూ అటు పెట్టారనమాట, అటే కనపడేలాగా కృష్ణుడిని.
అదే అదే. ఇదేంటమ్మా?
ఇది ఎక్కడ చూద్దాం.
ఇదేంటిది? వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతి.
చాలా మంచిదని పెట్టుకుంటారు కదా మరి. ఇది
అదే అదే. ఇది చూడు, ఇదేంటిది?
పంచముఖ ఆంజనేయ, ఇక్కడ పంచముఖ విఘ్నేశ్వరుడు, కాళికాదేవి.
కాళికాదేవి
ఇక్కడ ఎవరంట? కృష్ణుడు కూడా కాదు, కృష్ణుడిలానే ఉన్నాడు కానీ
అంటున్నాడు. ఇది పెట్టుకుంటే ఎంత మంచిదనంట మీ ఇంట్లో.
ఏంటి అసలు అది?
అదే దాన్ని ఏమంటారో, చాలా రేటు ఉంటుంది అది.
ఇవన్నీ తీసావా?
తీస్తాను. పాలు తాగుతాడు, ఇటు చూస్తున్నాడు కృష్ణుడు. కిట్టయ్య కిట్టయ్య ఇటు చూడబోయా బాబు. షాపు మూసేశారు, 11 అయిపోయింది కాబట్టి.
చాలేమ్మా, వచ్చేస్తా.
సరే నువ్వు నడు లేకపోతే.
రాసలే ఉంది ఈ ఫోటో నీకు.
చెప్తా.
బాగుంది చూడు, నక్లీస్ పూర్వం నక్లీస్.
అది
అదే పూర్వం చేయించుకున్నాను.
చేసి కొనుక్కున్నావా?
ఎందుకు?
పార్టీ ఉంటుంది మనది.
The Fern residency.
డిఫన్.
Residency.
డిఫన్నా?
Ji ji.
Okay.
Fern fern.
పూజలు తీసావా?